మనకి ఉదయం నుండి నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు. సో మీరు చూసుకోవచ్చు, నగరంలో మొత్తం ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉదయం నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. హనుమాన్ జయంతి సందర్భంగా మంగళవారం హైదరాబాద్ నగరంలో శోభాయాత్ర నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎక్కడికెక్కడ ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందో అంటే మళ్లింపు ఉంటుందో Hyderabad C P Srinivas route map విడుదల చేశారు. హనుమాన్ జయంతి శోభయాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు కూడా తీసుకున్నారు. దీంతో వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు సూచించిన మార్గాల్లోనే వెళ్లాలని తెలిపారు. హనుమాన్ శోభాయాత్ర ఖాళీ గౌలీగూడ రామ మందిరం నుండి ప్రారంభమై సికింద్రాబాద్లోని తాడ్ బండ్ హనుమాన్ మందిర్ వరకు కొనసాగుతుంది. ఉదయం పదకొండున్నర గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కూడల్లో నలభై నాలుగు డైవర్షన్ పాయింట్లు ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్ నగర పరిధిలో మద్యం దుకాణాలు, బార్లను కూడా మూసివేయాలని ఆదేశించారు. ఈ నిబంధన ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల వరకు కూడా అమలు అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, సాయంత్రం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు హైదరాబాద్ నగరంలో వాహనాలు అయితే సో అనుమతించరు అనమాట. కొన్ని రూట్లో మాత్రమే అనుమతిస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.